CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు మార్కెట్ చౌక్ వద్ద గల అతి పురాతన ప్రముఖ శైవ క్షేత్రమైన కామాక్షి సమేత శ్రీ అగస్తీశ్వర దేవస్థానం నూతన పాలక మండలి కార్యవర్గ నియామకం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. నూతన చైర్మన్ గా చంద్రశేఖర్ తో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకొని ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు శివకుమార్ శివాచార్యులు ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేను నూతన కార్యవర్గ సభ్యులను ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వాడవాడలా దేవాలయాల అభివృద్ధికి చర్యలు చేపట్టిందన్నారు. నూతన పథకాన్ని తీసుకొచ్చిందని, నూతనంగా ఎంపికైన చైర్మన్ బోర్డు సభ్యులు ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. నూతన చైర్మన్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి అందరి సహాయ సహకారాలతో కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, బోర్డు సభ్యులు, టీడీపీ నాయకులు, ఆలయ ప్రధాన అర్చకులు శివకుమార్ శివాచార్యులు పాల్గొన్నారు.
స్వామి
స్వామి ఇటు చూడండి, మళ్ళా మళ్ళా ఓకే.
ఒక్క సెకండ్ అన్నా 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 చూడన్నా అన్నా.
ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలోని ఇక్కడ ఈశ్వరుని ఆలయంలో చైర్మన్ మరియు బోర్డు మెంబర్స్ అందరూ, ఈ దేవస్థానానికి సంబంధించిన మెంబర్స్ మరియు నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎలక్ట్ అయిన చైర్మన్కి, బోర్డు మెంబర్లకు ఏం తెలియజేస్తానంటే, నా తరపున దేవాలయాల అభివృద్ధిలో మన ప్రభుత్వం టీటీడీ నుండి కూడా అనేక చిన్న దేవాలయాల అభివృద్ధి కోసం ఒక మంచి స్కీమ్ని తీసుకొని వచ్చింది. ఆ స్కీమ్ ద్వారా ఇంకా అనేక దేవాలయాలు ఎక్కడైతే ఆగిపోయినాయి కావచ్చు, లేదా ఎస్సీ ఎస్టీ కాలనీలో గుళ్ళు పునర నిర్మాణానికి కావచ్చు, లేదా కొత్త నిర్మాణానికి కావచ్చు, దాదాపు ప్రభుత్వం ఎన్నో కోట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది త్రూ టీటీడీ ద్వారా. కాబట్టి మన సంస్కృతిని, ఆలయాల అంటే పవిత్రతని కాపాడే విధంగా ఈ చైర్మన్ గారు మరియు బోర్డు మెంబర్లందరూ కూడా కృషి చేస్తారని, ఇందులో మా కూటమి ప్రభుత్వం సమానంగా అన్ని టీడీపీ, జనసేన, బీజేపీకి కూడా లీడర్లు కావచ్చు, చైర్మన్ పదవులు కావచ్చు ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ప్రభుత్వానికి మచ్చ లేకుండా ఆలయ అభివృద్ధిలో మీరందరూ నిస్వార్థంగా పనిచేయాలని ఆ స్వామి వారి దగ్గర కోరుకుంటూ, నేను కూడా మిమ్మల్ని అలా మంచి పనులు చేస్తారని భావించి మీ అందరికి కూడా పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆల్ the best to ఈ దేవాలయ చైర్మన్ కి, బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ఆల్ the best అండి.
ఓకేనా ఓకేనా.
నూతనంగా ఎన్నుకోబడ్డ శివాలయం చైర్మన్ చైర్మన్గా ఈ గుడికి అన్ని రకాలుగా అన్ని విధాలుగా సేవలు చేస్తానని, గుడి అభివృద్ధికి సహకరిస్తానని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కోరుతున్నాను. చిత్తూరు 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 ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అభి అభివృద్ధికి తోడ్పడి దేవాలయంలో ఇంకా చాలా వర్కులు ఉన్నాయి. వా- వాహన మండపం వాహన మండపం ఒకటి, తేరు ఒకటి, ఇవంతా పెండింగ్లో ఉన్నాయి. నా పీరియడ్లో అవంతా ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా చేస్తాననేసి మనం వినిపిస్తున్నాం. Thank.